అతి త్వరలో ఎగ్జిక్యూటివ్ మీటింగ్ కండక్ట్ చేస్తాం, ఎలక్షన్ డేట్ అనౌన్స్ చేస్తాం, ఎలక్షన్ ఎలక్షన్ ఆఫీసర్ నామినేట్ చేస్తాం, ఎలక్షన్ కండక్ట్ చేసుకుంటాం. మన మెంబర్స్ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీకు ఇప్పుడే చెప్పేస్తాను. మెంబర్స్ అందరూ కూడా నేము, వాళ్ళు వచ్చేసే పేపర్ నేము, వాళ్ళ సెల్ నెంబరు, ప్లస్ ఒక ఐడి ప్రూఫ్ ఉంటే ఐడి ప్రూఫ్ లేదా ఆధార్ ప్రూఫ్, రెండో మూడోది మెయిల్ అడ్రస్. ఇవి మీరందరూ కూడా ఏ జిల్లాగా జిల్లాకి అందరూ అటెండ్ అయ్యారు కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ మీకు చెప్తాము వివరంగా. మీరు రెడీ చేసుకుని పెట్టుకుని మాకు డేట్ డేట్లో మీరు సబ్మిట్ చేయండి. అలాగే వాళ్ళు కూడా సబ్మిట్ చేయాలి. ఎవరు సబ్మిట్ చేయాలి? ఈసీ మీటింగ్ కండక్ట్ చేసేది మనమే, ఎలక్షన్ ఆఫీసర్ నామినేట్ చేసేది మనమే, ఎలక్షన్ కండక్ట్ చేసేది మనమే. ఈ సిపి గారు ఓపెన్గా చెప్పేశారు, అది వాళ్ళే కండక్ట్ చేస్తారని. లిస్టు వాళ్ళు సబ్మిట్ చేయాలి, మన లిస్టు మనం సబ్మిట్ చేయాలి, వాళ్ళ లిస్టు మనం సబ్మిట్ చేయాలి. కమిషనర్ గారి ప్రజెన్స్లో ఎలక్షన్ కండక్ట్ చేస్తాం. అర్థమైంది మీకు? అతి త్వరలో డేటు ఎన్ని మీ అందరికి చెప్తాం ఈసీ మీటింగ్ కండక్ట్ చేసి. అది ఎవరికి ఎవరు అవుదాం ఏంటో అప్పుడు క్లియర్, ఈ గొడవలు ఉండవు జీవితంతో చెప్పేసి వాళ్ళ ఆఖరికి ఒక్క విషయం గారిని రిక్వెస్ట్ చేశాను, సార్ డీసీపీ గారు దండం పెట్టేశాడు, నాకు నాకు సపోర్ట్ చేయండి సార్ మీరు. ఇతను కూడా ఒప్పుకుంటాడు. రెండు మూడు రోజుల తర్వాత, రెండు నెలల తర్వాత, రెండు రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ సేమ్ కుక్కతో ఒకరిలాగా మొత్తం ఎలా జరుగుతుంది ఇదే అన్నా నేను. నేను ఇస్తున్న హామీ నేను చేస్తాను, మీకు డీజీ డైరీలో నోట్ చేస్తాను. ఆరు తొక్క తీసి మళ్ళీ రిపీట్ అయితే లైఫ్ లాంగ్ డీజీ డైరీలో రాసినట్టుంటా నేను. రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, అన్ని అన్ని ఓపెన్ చేస్తాం, లోపలేస్తాం. మళ్ళీ రిపీట్ అయితే ఈ ఎలక్షన్ కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ రిపీట్ అయ్యి చేస్తే మాత్రం ఊరుకొని డీజీ డైరీలో ఉన్నా లేకపోతే డీజీ డైరీ రాసేస్తానని చెప్పాడు ఆయన. నాకు హామీ ఇచ్చారు ఆయన. Okay, thank you.
Shiva, आप थोड़ा शॉर्ट में हिंदी में बता दो क्या बोला था वहाँ पर।
जो आप बोले हो उसी को तेलुगु में बोला। हिंदी में कोई सब तेलुगु में थोड़ा हिंदी में समझ में नहीं आता। मेरे को बताने की जरूरत नहीं, लक्ष्मण का एक्टिविटी सबको पता है, ठीक है। लक्ष्मण ने एक पैरेलल बॉडी बनाया, सारे व्हाट्सएप पे बहुत से लोगों को जोड़ा जिनको हमने पंद्रह साल बीस साल पहले निकाल दिया था, उनको भी उन्होंने जोड़ा। फिर पुलिस कमिश्नर और फोर्जरी साइन करके सीएम को कंप्लेन किया, सब कुछ किया। कमिश्नर के पास में जिस समय केस गया तो उन्होंने पंद्रह बीस दिन के अंदर इन्वेस्टिगेशन किया। उसका इन्वेस्टिगेशन करने के बाद में उसको ये पता चला कि उन्होंने जहां जहां पे भी लेटर करस्पॉन्डेंस किया है सीएम के पास में, सब वो फोर्जरी सिग्नेचर करने के लिए।
తీసావా దాన్ని?
नंबर वन। नंबर टू, सारा इन्वेस्टिगेशन करने के बाद में कमिश्नर ने ये बोला कि जो मैं तीन सौ लोग को लाके धरना दूंगा बोला था उसने। कमिश्नर ने ये बोला कि अगर धरना दोगे तो हम आपको शुद्ध हिंदी भाषा में बता रहा हूँ आपको।
हाँ, प्रशांत चक्रवर्ती।
నోయిడాలో జరిగిన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రాం కూడా జాప్ నుంచి ఏపీ నుంచి ఇద్దరమే వచ్చినాం. మాకు జర్నలిస్ట్ అసోసియేషన్ అనేది అంత అవకాశం కల్పించింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో మేము సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ఆ సెమినార్కి అటెండ్ అయినప్పుడు జర్నలిస్ట్ తరఫున ఒక డిమాండ్ పెట్టినామండి. అది మన రాజ్ బిహార్ గారి కూడా చెప్తున్నాను. ఎవరైతే జర్నలిస్టులుగా పనిచేసి రిటైర్డ్ అయిపోయి ఉన్నారో వాళ్ళకి పెన్షన్ రావాలనేది కంపల్సరీగా చెప్తున్నాం. పెన్షన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి ఆర్ లేదా స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. ప్లస్ ఈ డిమాండ్ ఎందుకు చెప్తున్నానంటే ఎవరో తప్పుగా అనుకోవద్దు. ఒక ఎమ్మెల్యే ఒక్కసారి ఎలక్ట్ అయితే జీవితాంతం అతనికి పెన్షన్ వస్తుంది. జర్నలిస్ట్ అనే వాళ్ళు ట్వంటీ ఇయర్స్ నుంచి తన లైఫ్ జర్నలిస్ట్గా స్టార్ట్ అయితే sixty years, seventy years, eighty years above వాళ్ళు కూడా మనం వివిధ స్టేట్లో మన స్టేట్లో వచ్చే వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ. So journalist association of Andhra Pradesh నుంచి గుంటూరు జిల్లా నుంచి మా డిమాండ్ ఏంటంటే, జర్నలిస్టులుగా ఎవరైతే పనిచేస్తున్నారో, పనిచేసి రిటైర్ అయిపోయి ఉన్నారో వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ ఒక ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టి కంపల్సరీగా పెన్షన్ ఇవ్వాలనేది మెయిన్ డిమాండ్. ప్లస్ రైల్వే పాస్లు అనేవి గతంలో ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వట్లేదు. ఇది కూడా మరి రాజ్బిహార్ గారు నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, దీన్ని కూడా మీరు మీ ఎజెండాలో పెట్టుకొని ఈ రైల్వే పాసులకు సంబంధించి ఆ డిమాండ్ కూడా కంప్లీట్ చేయాలని మనం చేస్తున్నాం. ఇంకో ప్రధానమైన కారణం ఏంటంటే సమస్య జర్నలిస్ట్ మీద దాడులు జరుగుతున్నాయి. అది ఏ ఛానల్ అయినా, ఏ పేపర్ అయినా, ఏదైనా కానీ జర్నలిస్ట్ మీద దాడులు జరుగుతుంది. అది ఎంపీనా, ఎమ్మెల్యేనా, ఎక్స్ఎంఎస్ ఎవరైనా సరే జర్నలిస్ట్ మీద దాడులు జరిగేటప్పుడు కొంతమంది మాత్రమే దాన్ని రైజ్ చేస్తున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవరు రైజ్ చేయట్లేదు. సో మా ప్రధాన డిమాండ్ ఏంటంటే జర్నలిస్టుల మీద ఎవరు దాడి చేసినా వాళ్ళు తక్షణమే అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేసి ప్రాసిక్యూట్ చేయాలా. అలా ఒక భయం కలగ చేస్తే కానీ ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా ఒక ఆదేశం ఇచ్చింది, ఆదేశించింది, జర్నలిస్టుల మీద దాడులు చేస్తే తక్షణం అరెస్ట్ చేయాలా అని. దాన్ని అమలు చేయవలసిందిగా మరి మా పున్నంరాజు గారి తరపు నుంచి మరి రాజ్బిహార్ గారికి, మరి national union journalist association members అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ అందరికీ కూడా నమస్కారం. Thank you.